బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారికి సన్మానం చేస్తున్నారు. పురాణే వేదం విద్వాగుం సమభితో వదంతి ఆదిత్యమేవ తే పరివదంతి సర్వే అగ్నిం ద్వితీయం తృతీయం చ హగుంసమితి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి. మార్తి వెంకట్రామ శర్మ గారికి సంస్థాపక్షాన సన్మానం చేస్తూ ఉన్నారు.
ఈ సభా కార్యక్రమాన్ని అద్భుతంగా ఆరంభం చేయించినటువంటి మహాశక్తి వరేణ్యులు శ్రీ ఆంజనేయ చైనులు గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య కామేశ్వర శర్మ గారు వారిని సన్మానిస్తారు. వారిని సన్మానిస్తే అన్నపూర్ణను, గాయత్రిని మనం చక్కగా అనుగ్రహం పొందినట్టే. కాబట్టి మీ అందరి పక్షాన వారికి కామేశ్వర శర్మ గారు సన్మానం.
ఇహ ప్రకృతమైనటువంటి ముఖ్య కార్యక్రమం శాస్త్రి గారి యొక్క అద్భుతమైన ప్రవచనం, ప్రసంగం. అది ఇహ గంగా ప్రవాహంగా ప్రవహిస్తుంది. మనం అందరం కూడా ఆ దేవీ భాగవత ప్రవచనాన్ని మనం అందరం భక్తి శ్రద్ధలతో చేద్దాము అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.